నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో సోషల్ మీడియా ద్వారా అశ్లీలతను చాలామంది ప్రేరేపిస్తూ అరెస్ట్ అవుతూ ఉన్నారు. తాజాగా ఒక కువైటీ పౌరుడికి జైలు శిక్ష పడింది. వివరాల్లోకి వెళితే, స్నాప్చాట్ అకౌంట్లో పోస్టు చేసిన వీడియో క్లిప్పుల ద్వారా ప్రజానైతికతను ఉల్లంఘించి ఇతరులను దుర్మార్గం మరియు అనైతికతకు పాల్పడేలా ప్రేరేపించినందుకు క్రిమినల్ కోర్టు ఒక కువైటీకి 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు 5,000 దినార్ల జరిమానా విధించింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని సైబర్ క్రైమ్ విభాగం నిర్వహించిన రహస్య దర్యాప్తులో నిందితుడు అనైతిక చర్యలకు పాల్పడ్డాడని చెప్పి నిర్ధారించారు. సాక్ష్యాల విషయానికి వస్తే, బహిరంగంగా అతను వికృత ప్రవర్తనను ప్రేరేపించినందుకు అతను దోషిగా నిర్ధారించబడ్డాడని చెప్పేసి దానికి సంబంధించి మెసేజ్లు మరియు చాట్లను పోలీస్ అధికారులు అయితే తనిఖీ చేయడం జరిగింది. అతడు సామాజిక విలువలను స్పష్టంగా ఉల్లంఘించాడు మరియు చట్టాన్ని తీవ్రంగా ఉల్లంఘించాడని చెప్పి పరిగణించబడాడని చెప్పేసి, అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే స్నాప్చాట్లో అతనైతే అశ్లీల వీడియోలు ఏవైతే ఉన్నాయో, బూతు బొమ్మలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వీడియోలు పోస్ట్ చేసి ప్రజలు ఎవరైతే ఉన్నారో, చాలామంది స్నాప్చాట్ వాడుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా అనైతిక కార్యకలాపాలకు పాల్పడే విధంగా వాళ్ళనైతే ప్రయత్నించడం జరిగింది, ప్రోత్సహించడం జరిగింది. అలాగే దీనిని అధికారులు గుర్తించడంతో ఆ యొక్క కువైటీ పౌరుని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచగా 3 సంవత్సరాల జైలు శిక్ష, 5,000 దినార్ల జరిమానా విధించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.